హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 17వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ మేషరాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే ఈ రాశి వారికి గ్రహస్థితులు అనేవి అనుకూలంగా ఉన్నాయా లేదా ప్రతికూలంగా ఉన్నాయా, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు అలా అనేవి పూర్తి అంశాలను అయితే మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలుంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు అంత మంచి మనసున్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వీరికి చాలా ఉంటాయి. ఎప్పుడు కూడా కష్టపడి జీవితంలో చాలా కూడా శ్రమిస్తూ కష్టాలను ఎదుర్కొంటూ వస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారు ఊహ తెలిసినప్పటికీ నుంచి కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందరి కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. కానీ వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి మోస్తూ ఉంటారు. అందుకే వీరికి కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ ఎలా ఉంటుంది అనేది పూర్తి అవగాహన అనేది ఈ రాశి వారికి చిన్న వయసు నుంచే వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి డబ్బు విలువ, బంధాలంటే చాలా కూడా తెలిసి వస్తూ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఏంటంటే ఎక్కువగా ఎవరితో ఎలా ఉండాలి అనేది క్లియర్గా కూడా అర్థమవుతూ ఉంటుంది. జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన అనేది వీరికి ఈ మేషరాశి వారికి ఎక్కువగా తెలిసి ఉంటుంది. అయితే రాశి వారు కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి యొక్క అవసరాలను తీర్చడానికి ఎక్కువగా అయితే కష్టపడుతూ ఉంటారు. వీరు ఏ పని అయినా సరే ఇష్టంగా అయితే చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు సమాజ సేవ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారనైతే చెప్పుకోవచ్చు. సమాజంలో వీరికంటూ ఒక మంచి ప్రతిష్టలు కూడా వీరు దక్కించుకుంటారు.
అయితే మేషరాశిలో జన్మించినటువంటి వీరు చాలా ధైర్యవంతులు, అలాగే చురుకైన వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి తెలివితేటలు అనేవి కూడా చాలా ఉంటాయి. ఇక వీరి తెలివితేటలు వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అయితే ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అలాగే నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక పోటీతత్వం కూడా, కొత్త పనులు ప్రారంభించే తత్వం కూడా ఈ మేషరాశి వారికి చాలా ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా వీరిలో అయితే ఉంటుందనైతే చెప్పుకోవచ్చు. వీరు ఆధిపత్యం చేయాలనైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండటానికైతే ఇష్టపడరు. మనసులో ఉన్నది ఉన్నట్లుగా అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల ఏంటంటే కొంతమంది శత్రువులు కూడా ఉంటారు. అంటే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరి నుండి దూరం అయిపోతూ కూడా ఉంటారు. ఇక పెద్దల పట్ల కూడా చాలా ప్రేమను కూడా కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. వీరు అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి కూడా చేరుకుంటారనైతే చెప్పుకోవచ్చు. బాల్యంలో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకి దూర ప్రాంతాలకు వెళ్తారు. అయితే ఈ మేషరాశి వారికి ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా చాలా అయితే ఉంటాయనైతే చెప్పుకోవచ్చు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరికి చిన్న వయసులోనే అర్థమైతే అవుతూ ఉంటుందనైతే చెప్పుకోవచ్చు. స్నేహితులను వెనుకంజ వేయకుండా ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ఖచ్చితంగా వాటిని దాటుకునే శక్తి సామర్థ్యాలు అనేవి చాలా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుంది. అందుకే దేనినైనా దాటగల శక్తి సామర్థ్యాలు అనేవి ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్ని కూడా ఎదురైనా కానీ వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అనేది వీరికి ఉంటుంది. కానీ ఒక మైనస్ పాయింట్ ఏంటంటే వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని సమస్యలు రావటం అనేది వీరే కొన్ని తెచ్చుకున్నట్లయితే అవుతూ ఉంటారు. ఎందుకంటే వీరి కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వీరికి పూర్తి అవగాహన అనేది ఉండదు. కాబట్టి ఆ కోపాన్ని మీరు కొంచెం అదుపులో పెట్టుకుంటే ఇక మంచి ఉత్తమమైన ఫలితాలు అయితే మీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం కోపంలో తీసుకున్న నిర్ణయాలు చాలా కఠినంగా అయితే ఉంటాయి. కాబట్టి మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే అన్నీ కూడా మీకు మంచి అనుకూలమైన ప్రతిఫలాలు అయితే ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. కుజుడి యొక్క అనుగ్రహం అనేది ఈ యొక్క మేషరాశి వారికి అయితే పుష్కలంగా ఉంటుంది. ఇక ఈ రోజున మీకు గ్రహస్థితులు కూడా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక మీరు ఏ పని చేసినా కూడా దాంట్లో మంచి ప్రతిఫలం అనేది దక్కుతుందని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఫిబ్రవరి 17వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి సంచారంలో మార్పు చేస్తూ ఉంటాయి కాబట్టి శుక్రుడు అంటే డబ్బు, సంపద, విలాసాల, ప్రేమ మొదలైన వాటికి కారకుడు. కాబట్టి శుక్రుడు రాశి మార్పు చెందినప్పుడు ద్వాదశ రాశుల వారి జీవితంలో కూడా అనేక మార్పులు అయితే వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే గోచారిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఏ కొత్త పనులు ప్రారంభించినా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇక దీంతో మీకు అదృష్ట ప్రభావం కూడా పడుతుంది. అలాగే పిల్లలకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి అంటే వృధా ఖర్చులు అనేవి మానివేయాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వారికి మీరు చేపట్టిన పనులలో కూడా విజయాన్ని కూడా సాధించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఈ రోజున అంటే ఫిబ్రవరి 17వ తేదీన మంగళవారం రోజున మీకు చాలా శుభ సమయం అయితే చెప్పుకోవచ్చు. ఇక మీరు ఈ రోజున మీ ఇష్టదైవ ఆరాధన చేసుకోండి, మంచి మేలు కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితులు చాలా అద్భుతంగా అనుకూలంగా ఉండటం వల్ల మీకున్న సమస్యలు కూడా ఈ రోజున అయితే తీరిపోతాయి. కుటుంబంలో ఏమైనా విభేదాలు అంటే గొడవలు ఉన్నట్లయితే కనుక వాటిని పరిష్కరించుకోవడానికి ఇది మంచి సమయం అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ఈ రోజునైతే చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే గోచారిస్తూ ఉన్నాయి. ఇక వీరికి కుజుడి యొక్క అనుగ్రహం ఉండటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తి అవగాహన అనేది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.